నా పేరు రాధా, మాది మణుగూరు మండలం, భద్రాది కొత్తగూడెం జిల్లా, అన్నారం గ్రామం. ఇప్పుడు మణుగూరు భద్రాది కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం ఆ మణుగూరు మండలం కట్టుమల్లారం అనే గ్రామంలో మనం ఇప్పుడు ఉన్నామండి. ఈ కట్టుమల్లారం గ్రామంలో వంద గడప నివసిస్తున్నారు. వీళ్ళు పూర్తి ఎస్టీ వాళ్ళండి. పాపం వీళ్ళు పని చేసుకుంటేనే తింటాం కుదురుద్ది. వీళ్ళందరూ కూడా క్రైస్తవులు కమ్యూనిటీ క్రైస్తవులు హిందువులుగా మారటం జరిగింది. వీళ్ళందరూ కూడా హిందూ దేవాలయాన్ని కట్టుకోవాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ముత్య వాళ్ళ కులదేవత అయిన ముత్యాలమ్మ, సమ్మక్క సారలమ్మ ముత్యాలమ్మ గుడి ఇక్కడ కట్టుకోవాలని చెప్పేసి ఎంతో మంది దాతల కోసం వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారండి. ఇప్పుడు ఈ గ్రామస్తురాలు మనతో మాట్లాడతారు, వీళ్ళ బాధనేందో చెప్తారు.
నమస్కారం అండి, నా పేరు సరోజిని, మాది కట్టుమల్లారం గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మణుగూరు మండలం. మాకు ఇక్కడ అందరం ఎస్టీ వాళ్ళమే ఉన్నాము. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఒక గుడి లేదు, ఏం లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అందరూ కూలి చేసుకునే వాళ్ళే, అంత గుడి కట్టించుకోవాలంత స్తోమత కూడా లేదు. వీళ్ళు మేడం వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మాకు చాలా హెల్ప్ చేశారు. గుడి కట్టివ్వడానికి గుడి కట్టడానికి చాలా హెల్ప్ చేశారండి మాకు. ఇక్కడ అందరు కూలి చేసుకునే వాళ్ళే, స్తోమత లేదు మాకు. ఎవరన్నా అన్నదాతలు ఎవరన్నా ఉంటే మాకు గుడి కట్టివ్వడానికి మాకు మనీ కానీ ఏదైనా ఏదైనా విగ్రహ రూపంలో కానీ మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
గుడి కట్టించుకోవటం కోసం ఈ ఊరందరూ తపన పడుతున్నారండి. ఆవే వీళ్ళు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీడియో చూసిన దయగల దాతలు ఎవరన్నా ఉంటే కట్టుమల్లారం గ్రామంలో ముత్యాలమ్మ వారి గుడి కట్టడానికి సహాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. దయగల దాతలు చూడండి, మన హిందూ ధర్మాన్ని కాపాడండి. క్రైస్తవులకు పోకోకుండా హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం అని చెప్పేసి అమ్మవారి గుడి కట్టించుకోవటం కోసం ఎదురు చూపులతో చూస్తున్నారు. కాబట్టి దయగల దాతలు ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళు ఈ అమ్మవారి గుడి కట్టడానికి సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్ అండి.